స్పెషల్ నువ్వుల పొడి. మీరు ఎప్పుడు ఈ విధంగా చేసుకుని ఉండరు, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా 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 కాకుండా కొత్తగా ట్రై చేసుకు తింటే మాత్రం చాలా బాగుంది. ఇవి రెగ్యులర్గా తింటే కూడా మనకి ఆరోగ్యం అండి. హాయ్ అండి, ఈవేళ మీకు నేను నువ్వు పొడి చూపిస్తున్నాను. అది కూడా ఒక స్పెషల్ అన్నమాట. ఎప్పుడు చేసే రెగ్యులర్గా నువ్వు పొడి కాకుండా ఈవేళ నేను కొంచెం స్పెషల్ ఐటమ్స్ చేస్తున్నాను.
ఒక్కొక్క స్పూన్ ప్లస్
ఇవి మ్యాక్సిమం ఎవరికి తెలియకపోవచ్చు. నేను వేసిన ఐటమ్స్ అయితే మాత్రం ధనియాలు వేస్తున్నానండి, మినపప్పు వేస్తున్నాను, నెక్స్ట్ కొంచెం జీలకర్ర, మిరపకాయలు.
మిరపకాయ
ఇంకా చెప్పవలసింది కదా, నువ్వు పప్పు కంపల్సరీ ఉండాలి కదా, నువ్వు పొడి వండాను కాబట్టి. అయితే ఈ చేసిన తర్వాత తింటే ఉందండి ఒక అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే మాత్రం.
వేసుకుందాం.
ఇవి ఎప్పుడు కూడా ఎవరు ఈ విధంగా చేసుకుని ఉండరు. నేనైతే మాత్రం మొత్తం ఇవన్నీ ప్రాసెస్ అంతా కూడా వేయించుకుంటూ వచ్చేయడమే, గోల్డిష్ కలర్ వచ్చే వరకు, ఆయిల్ కూడా వేయకుండా అనమాట. అసలు నూనె అనేది వాడక లేకుండా చేసుకుని పొడి అనమాట ఇది నువ్వుల పొడి. నువ్వు పప్పు వేయించేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ధనియాలు అలాగే వేయించేసుకున్నాను. తర్వాత జీలకర్ర అయితే మాత్రం వేయించవలసిన పని లేదండి. ఎందుకు అంటే ఈ వేడి అన్నిటి మీద కొంచెం ఆ ధనియా ఒక జీలకర్ర ఒక్క స్పూన్ వేసామనుకోండి, ఆ వేడికి ఇట్టే మగ్గిపోతుంది అనమాట. అందుకని జీలకర్ర వేయించక్కర్లేకుండా ఓన్లీ మినపప్పు, ధనియాలు, మిరపకాయలు. కారం కూడా నువ్వు నువ్వు పొడి అంటే మ్యాక్సిమం చాలా తక్కువ పడుతుందండి. కొంచెం కారం తినేవాళ్ళు అయితే మాత్రం వేసుకోవచ్చు. నేనైతే మాత్రం కొంచెం తగ్గించుకున్నాను అనమాట. ఇవి మిక్సీలో చేసుకుంటే పౌడరు అంటే నువ్వు ఇలా గట్టిగా అయిపోతుందండి, అంటే గట్టి కట్టేస్తుంది. మిక్సీ కన్నా కూడా రుబ్బు రోలు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఓయ్, నేను గొప్ప చెప్పడం కాదు, కానీ ఎవరైనా సరే రుబ్బు రోల్లో చేసుకున్న రోటి పచ్చడికి మిక్సీలో చేసుకున్న పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అవకాశం ఉన్నప్పుడైతే మాత్రం ఈ విధంగానే చేసుకోండి ఎవరైనా కూడాను. ముందర ఏం చేశానంటే కొంచెం ధనియాలు, మినపప్పు, మిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ మాత్రం ఉప్పు వేసి మాత్రం నేను వేయించేసాను. ఎందుకు అంటే కొంచెం మినపప్పు ధనియము పలుకు ఉంటుంది, నువ్వుపప్పు ఇట్టే మెత్తగా అయిపోతుంది అనమాట. అయితే ఈ విధంగా నేను అవి పొడి అయిపోయిన తర్వాత ఇలా దంచేసుకున్నానండి. సూపర్ ఉందండి. వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు నూనె సరే, నెయ్యి అయినా సరే, ఎవరు వీలుని బట్టి వాళ్ళు ఈ విధంగా మీరు చేసుకు తిన్నారు అంటే పొడాలు ఇలాంటి నువ్వు పొడం, వేసనగుళ్ళు పొడం, ధనియాల పొడం, వెల్లుల్లిపాయ కారపొడం, నేను ఇవన్నీ కూడా వేరే హోల్డర్లో అయితే మాత్రం పెట్టాను. మీరు తప్పకుండా చూడండి నేను ఏమేం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను. పొడాలు నేను ఎక్కువ మ్యాక్సిమం తింటూ ఉంటాను, అందుకని నేను ఇలా చేశాను అనమాట. ఎంత అయిపోయిందో చూడండి. ఇంకా నేను కప్పుడు తీస్తే కప్పుడు కన్నా ఎక్కువైపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నువ్వుల పొడి ప్లస్ స్పెషల్ నువ్వుల పొడి, ధనియాలు వేసి.